యక్ష పర్వతం 6వ భాగం. ఇప్పుడు తాము గుహలోకి వెళ్ళి మాంత్రికుణ్ణి పట్టుకోవటమా, లేక అతడు తన మంత్రదండంతో తిరిగి వచ్చే వరకు గుహ ముందు వేచి ఉండటమా అని దేవదత్తుడు ఆలోచిస్తున్నంతలో ఖడ్గవర్మ గుహకేసి అనుమానంగా ఓసారి చూసి దేవదత్తుడితో, దేవదత్త, నీ వేషం ఆ మాంత్రికుణ్ణి కొంచెం హడలగొట్టినట్లున్నది. నీకు మంత్రతంత్రాలు తెలుసునని అతడు గ్రహించే హడావుడిగా గుహ లోపలికి పరిగెత్తాడు. ఇప్పుడు ఏం చేయడం అన్నాడు. దేవదత్తుడు తల తిప్పి ఖడ్గజాతి వాళ్లకు దొరకకుండా పారిపోయేందుకు జడల భూతం అటు ఇటు పరిగెత్తుతూ కేకలు పెడుతూ ఉండడం చూసి చిరునవ్వు నవ్వి, క్షత్రియుణ్ణే కాదు మంత్రవిద్యలు నేర్చిన వాణ్ణని నలుగురికి తెలియగలందులకే నేను నెత్తిన శిఖ కట్టి చేతిలో దండం పట్టుకున్నాను. ఆ సంగతి మాంత్రికుడు తేలిగ్గానే గ్రహించగలిగాడు. ఇక ఇప్పుడు మనం ఏం చేయాలన్నది ముఖ్యమైన సమస్య. మన దారిన మనం పోయే ముందు ఈ మాంత్రికుడి సంగతేమిటో తేలుద్దాం, సరేనా అన్నాడు దేవదత్తుడు. అలా అయితే ఇక ఆలస్యం ఎందుకు, గుహలో జొరబడదాం అంటూ ముందుకి అడుగు వేశాడు ఖడ్గవర్మ. దేవదత్తుడు కూడా ఖడ్గవర్మతో పాటు గుహకేసి నడుస్తూ చుట్టూ ఓసారి కలయి చూశాడు. ఇప్పుడు ఆ ప్రాంతంలో జడల భూతాన్ని ఎదిరించే బందిపోట్లు ఎవరూ లేరు. గాయపడిన వాళ్ళు, భూతం దుస్తులకు నిప్పు పెట్టగా శరీరం కాలి కింద పడి దొర్లుతున్న వాళ్ళు కొద్దిమంది తప్ప మిగతా వాళ్లంతా నది దిగువకు పారిపోయారు. జడల భూతాన్ని మాత్రం ధైర్యంగా ఖడ్గజాతి వాళ్ళు ముగ్గురు చుట్టుముట్టి ఈటెలతో పొడిచే ప్రయత్నం చేస్తున్నారు. కాని భూతం వాళ్ళ దెబ్బలు తప్పుకుంటూ గురో గురో అని అరుస్తూ గుహకేసి పరిగెడుతున్నది. నిజంగా అది భూతమంటావా, లేక మాంత్రికుడు ఎవడో మనిషికి ఆ వికృత వేషం వేసి నాటకం ఆడుతున్నారంటావా అని అడిగాడు ఖడ్గవర్మ. మనిషి అయినా అలా భూతంలాగా ప్రవర్తించడం మొదలుపెట్టాక దాన్ని భూతమనే మనం అనుకోవాలి. అరే, అది మన ఖడ్గజాతి వాళ్ళ నుండి తప్పించుకుని గుహ ముందుకు పరిగెడ్డుతున్నదే అంటూ దేవదత్తుడు భూతాన్ని పట్టుకునేటందుకు గుహకేసి పరిగెత్తసాగాడు. ఇద్దరూ గుహ దిగువ భాగాన్ని చేరేంతలో జడల భూతం కొండముచ్చులా అక్కడ ఉన్న బండరాళ్ల మీద నుండి గుహకేసి గబగబా ఎక్కిపోసాగింది. దాన్ని వెంబడించి వస్తున్న ఖడ్గజాతి వాళ్లు ముగ్గురు తమ వాహనాల మీద నిలబడి దాన్ని ఈటెలతో పొడవాలని చూశారు. వాళ్లల్లో ఒకడు ఈటెను గురి చేసి భూతం వీపుకు తగిలేలాగా విసిరాడు. ఈటె వేగంగా వెళ్లి దాని వీపుకు తగిలి దభీమంటూ కిందపడి రాళ్ల మీద నుండి దిగువకు దుర్లుకు వచ్చింది. ఖడ్గజాతి వాళ్లల్లో ఒకడు తాను ఎక్కి ఉన్న ఖడ్గమృగాన్ని దిగి దేవదత్తుడి దగ్గరకు వెళ్ళి, దొరా, పెద్ద పొరపాటు జరిగిపోయింది.
మన దగ్గర బలమైన తాడు ఏదైనా ఉన్నట్లయితే భూతాన్ని పట్టుకునేవాళ్ళం. మా ఈటెపోట్లు దానిని ఏమీ గాయపరిచినట్లు లేదు. శరీరాన్ని నిండుగా కప్పి ఉన్న జడలు దాన్ని కాపాడుతున్నాయి అన్నాడు. ఈసారి ఆ భూతాన్ని నువ్వు అన్నట్లు తాడు విసిరి పట్టుకుని బంధిద్దాం. మీరు ఇక్కడే ఉండండి. మేము గుహలోకి వెళ్ళి ఆ భూతాన్ని, దాని యజమాని అయిన మాంత్రికుణ్ణి అందితే పట్టుకుని దిగువకు గిరవటు వేస్తాం అన్నాడు దేవదత్తుడు. దేవదత్తుడు ఖడ్గవర్మ బండరాళ్ల మీదుగా ఎక్కిపోయి గుహద్వారాన్ని సమీపించే సమయానికి కొంచెం ముందుగానే జడల భూతం అక్కడకు చేరి, గురో, ఆ ఒంటి కొమ్ము మహిషాలు ఎక్కి వచ్చిన యమకింకరులకు మరిద్దరు మనుషులు తోడయ్యారు. అందరూ మన గుహలోకి వస్తున్నారు. తొందరగా వాళ్లను భస్మం చెయ్యండి అంటూ కేకలు పెట్టసాగింది. గుహ లోపలి నుండి ఎలాంటి జవాబు రాలేదు. జడల భూతం భయంతో కంపించిపోతూ వెనక్కు తిరిగి చూసింది. దానికి గుహను సమీపిస్తున్న ఖడ్గదేవదత్తులు కనిపించారు. వెంటనే ఒక్క ఎగురు ఎగిరి కీచుమంటూ పెద్దగా అరిచింది ఆ భూతం. ఓ జడల భూతం, పారిపోకు, మీ గురువుగారి గురువులం వస్తున్నాం, అతన్ని కూడా బయటకు రమ్మనమని కాకవయ్యి అంటూ దేవదత్తుడు దండాన్ని ఎత్తి పట్టుకుని భూతం కేసి వేగంగా నడిచాడు. అంతలో గుహలోపల నుండి ఏవో మాటలు వినిపించాయి. ఆ వెంటనే భూతం చిత్తం గురో అంటూ గుహలోపలకు పరిగెట్టింది. ఖడ్గదేవదత్తులు మరుక్షణాన గుహలోపలకు వెళ్లారు. గుహ మధ్య భాగంలో 4-5 అడుగుల వెడల్పున్న ఒక గుంటలో నుండి బగబగమంటూ మంటలు లేస్తున్నాయి. దానికి కొంచెం ఎడంగా బాగా నూనెలో తడిపి ఉన్న కాగడాలు కొన్ని పడి ఉన్నాయి. ఆ మంటల వెలుగులో ఖడ్గదేవదత్తులు జడల భూతం కోసం, మాంత్రికుడి కోసం గుహ అంతా వెతికి చూశారు. 10-12 అడుగుల వెడల్పు, దాదాపు 20 అడుగుల పొడవు ఉన్న ఆ గుహలో మరొక ద్వారం ఎక్కడా ఉన్నట్టు వాళ్లకు కనిపించలేదు. అయితే ఆ గురు శిష్యుల గుహలో ఎక్కడ దాక్కున్నట్లు? దేవదత్త, ఏ దుర్మార్గులిద్దరికీ మాయమైపోయే శక్తులు ఏమైనా ఉన్నాయంటావా అన్నాడు ఖడ్గవర్మ ఆశ్చర్యపడుతూ. ఊహు, అంత గొప్ప శక్తులు సాధించిన వాళ్లైతే బందిపోట్లు దొంగిలించుకు వచ్చిన జొన్న పంటను తాము తిరిగి దొంగిలించుకుపోయేటందుకు ఆ మాంత్రికుడు వాడి భూతం అంతగా హైరాణ పడిపోరు. ఈ గుహ నుండి బయటకు వెళ్లేందుకు మరేదో రహస్య మార్గం ఉండి ఉంటుంది. జాగ్రత్తగా రాయి రాయిని కదిపి చూద్దాం అన్నాడు దేవదత్తుడు. ఆ తరువాత ఖడ్గదేవదత్తులు గుహ గోడల్లోని ప్రతి ఒక్క రాయిని బలంగా పట్టుకుని వెనక్కు నెట్టి చూడసాగారు. ఒక అరగంట కాలం వాళ్ళు ఇలా శ్రమపడిన తరువాత ఒక చోట ఉన్న నలుచదరపు రాయి ఒకటి కొద్దిగా వెనక్కు కదిలింది. ఆ రాయి నేలకు 4-5 అడుగుల ఎత్తులో ఉన్నది. రాయి కొంచెం కదిలి వెనక్కు జరగగానే దేవదత్తుడు ఖడ్గవర్మను తొందరపడకు అని హెచ్చరించి చిన్న గొంతుతో, ఖడ్గవర్మ, మాంత్రికుడు వాడి భూతం పారిపోయిన మార్గం ఏదో తెలుస్తున్నది కదా. వాళ్ళు ఈ రాతిని పక్కకు నెట్టి బయటకు వెళ్ళి తిరిగి దాన్ని ఎప్పటిలాగా అమర్చారు. నా అనుమానం వాళ్ళు మన కోసం దాని వెనుక ఉన్న మరో గుహలాంటి దానిలో ఎక్కడో కాచుకుని ఉంటారని అన్నాడు. నువ్వనేది మనం రాతిని పక్కకు నెట్టి అవతలకు దిగబోయే సమయాన మన మీద వాళ్ళు ఏ కత్తినో ఈటినో ప్రయోగిస్తారనేనా అని అడిగాడు ఖడ్గవర్మ. అవును, అదే నా అనుమానం అన్నాడు దేవదత్తుడు. అప్పుడు నువ్వొక పని చెయ్యి. ఇద్దరం రాతిని బలంగా పట్టుకుని వెనక్కు నెట్టగానే నువ్వు కొంచెం పక్కకు తప్పుకో. నేను మండుతున్న కాగడాలను అవతలకు విసిరి ఏమవుతుందో చూస్తాను. వాళ్ళు మన మీదకు రాకపోతే ఆ కాగడాల వెలుగులో అక్కడ ఏమున్నదో ముందుగా చూసి జాగ్రత్తగా అవతలకు దిగవచ్చు. ఏమంటావు అన్నాడు ఖడ్గవర్మ. అది అంత గొప్ప తెలివైన ఉపాయం ఏదీ కాదు, కానీ ఇప్పటి పరిస్థితిలో అదే ఉన్న ఒక్క మార్గంగా కనబడుతున్నది అన్నాడు దేవదత్తుడు. దేవదత్తుడు ఇలా అనగానే ఖడ్గవర్మ గుహ మధ్య మండుతున్న కొలిమి దగ్గరకు వెళ్ళి ఆ పక్కన పడి ఉన్న కాగడాలు రెండు తీసుకుని ముట్టించాడు. అవి భగభగమంటూ మండసాగాయి. ఖడ్గవర్మ వాటిని తెచ్చి తాము వెనక్కు నెట్టవలసిన రాయికి దిగువగా నేల మీద ఆనించాడు. ఖడ్గదేవదత్తులు కలిసి ఈసారి మరింత బలంగా ఒక పట్టు పట్టి నలుచదరపు రాతిని గట్టిగా వెనక్కు నెట్టారు. రాయి చిన్న శబ్దం చేస్తూ కదిలి వెనక్కు పడిపోకుండా కిటికీ రెక్కలాగా పక్కకు జరిగి నిలబడింది. దేవదత్తుడు పక్కకు తప్పుకున్నాడు. ఖడ్గవర్మ చప్పున వెలుగుతున్న కాగడాలు రెండింటినీ కంతలో గుండా అవతలకు విసిరివేశాడు. ఒక నిమిషకాలం ఖడ్గదేవదత్తులు ఇద్దరూ ఊపిరి బిగబట్టి ఏం జరుగుతుందా అని యాత్రపడుతూ గుహవారగా నిలబడ్డారు. అవతలి నుండి ఎలాంటి శబ్దమూ లేదు. మరొక నిమిషం అలాగే నిలబడి చివరకు ఖడ్గవర్మ పెద్దగా నవ్వి, దేవదత్త, ఆ దుర్మార్గులు మన నుండి చాలా ఓడుపుగా తప్పించుకుపోవటమేగాక మనల్ని మూర్ఖుల్ని చేశారు. వాళ్ళు పారిపోయేటందుకు అవతల మరేదో గుహ మార్గం ఉన్నదని నాకు తోస్తున్నది అన్నాడు. అంతే కావచ్చు, లేకపోతే మనం ఆ కంత నుండి ఎప్పుడు కిందకు దిగుతామా అని వాళ్ళు ఆయుధాలతో సిద్ధంగానూ ఉండొచ్చు అన్నాడు దేవదత్తుడు. ఎంతసేపు ఈ జాగ్రత్త, అవతల తెల్లవారబోతున్నది అంటూ ఖడ్గవర్మ కత్తి దూసి కంత దగ్గరకు పోయి అవతలికి తలపెట్టి చూశాడు. అదే సమయంలో దేవదత్తుడు అతడి వెనక నిలబడి ఈటిని ఒకదాన్ని బలంగా లోపలకు విసిరాడు. ఖడ్గవర్మకు తాను విసిరివేసిన కాగడాల వెలుగులో ఒక చిన్న సొరంగ మార్గం తప్ప మనుషులు ఉన్న జాడలే కనిపించలేదు.
దేవదత్తుడు కూడా పరీక్షగా చూసి, ఖడ్గా, ఇక మనం ఈ కంతలో నుండి ఆ సొరంగ మార్గంలోకి దిగవచ్చు. ఆ దుర్మార్గులు అవతల ఎక్కడో దాక్కుని ఉంటారు. వాళ్ళు మనకు అనవసరమైన శ్రమ చాలా కలిగించారు. వాళ్లను ఎలా అయినా సరే వేటాడి తీరవలసింది అంటూ చప్పున సొరంగ మార్గంలోకి దిగాడు. ఖడ్గవర్మ కూడా అతడికి వెనుకగా దిగాడు. ఆ ఇద్దరికీ ఆ ప్రదేశాన రాళ్ళు రప్పలు తప్ప మరేం కనబడలేదు. ఖడ్గవర్మ కత్తి దూసి ఒక కాగడా చేతికి తీసుకుని సొరంగ మార్గం వెంట బయలుదేరాడు. దేవదత్తుడు సొరంగం గోడలను రహస్యద్వారం ఎక్కడైనా ఉన్నదేమో తెలుసుకునేటందుకు గాను మంత్రదండంతో పొడిచి పొడిచి చూస్తూ ఖడ్గవర్మను అనుసరించాడు. వాళ్ళ ఇద్దరూ సొరంగం మార్గాన 2-3 నిమిషాలు నడిచి దాని ముఖ ప్రదేశాన్ని చేరారు. ఎదురుగా వాళ్లకు విశాలమైన బయలు ప్రదేశం. అక్కడ శిథిలావస్థలో ఉన్న చిన్న పెద్ద భవనాలు, వాటిపైన మరింత శిథిలావస్థలో ఉన్న ఎత్తైన బురుజు కనిపించాయి. దేవదత్తుడు ఆ శిథిల భవనాలను చూస్తూనే ఎక్కడలేని ఆశ్చర్యంతో, ఖడ్గవర్మ, సూర్యోదయకాలం సమీపిస్తున్నట్లున్నది. మనం గుహలో నుండి సొరంగంలో పడి అక్కడి నుండి ఎలాంటి శిథిల నగరాన్ని చేరామో చూశావా అన్నాడు. ఇది శిథిల నగరమా? ఏముంది ఇక్కడ? కొద్దిపాటి శిథిలమైన భవనాలు తప్ప అన్నాడు ఖడ్గవర్మ. ఏమో, ఒకప్పుడు ఇవే నగరంలోని ముఖ్యమైన భాగాలయ్యి ఉండవచ్చును. మన మాంత్రికుడు వాడి జడలభూతం ఈ శిథిలాల్లోని ఏదో కలుగులో ఎలుకల్లాగా దాగి ఉంటారు. వాళ్లను బయటకు లాగటం ఎట్లా అన్నాడు దేవదత్తుడు. దేవదత్తుడు అనుకున్నట్లు మాంత్రికుడు వాడి భూతం అక్కడి శిథిల భవనాల్లోని ఏ నేలమాళిగలోనూ దాక్కుని లేరు. వాళ్ళు ఆ భవనాలలోని ఒక పెద్ద మండపంలో ఉన్నతాసనం మీద కూర్చుని ఉన్న ఒక పూజారిని ముందు మోకరిల్లి ఉన్నారు. వాళ్ళ పక్కన కొందరు భయంకరాకారులు నిలబడి ఉన్నారు. పూజారిని కళ్ళెర్రజేసి పళ్ళు పటపటా కొరికి, ఒరే మాంత్రిక భూతాలముల్లారా, ఇక లేచి నిలబడండి. మీ ఇద్దరి తెలివి తక్కువతనం వల్ల ఈ పవిత్ర నగర రహస్యం కాస్త నరమానవులకు తెలిసిపోయింది అన్నది. మహాశక్తి, ఆ మానవులిద్దరినీ మీ ఆజ్ఞ అయితే ఇప్పుడే పట్టి తెచ్చి జడల భూతానికి ఆహారంగా వేస్తాను అన్నాడు మాంత్రికుడు గడగడా వణికిపోతూ. పూజారిని వికటంగా నవ్వి, ఆహారాన్ని నోటి దగ్గరకు తెచ్చి పెడితే తప్ప తినలేనంత మందమతి అయిపోయింది నీ జడల భూతం. మహాభూతం దయ వల్ల ఆ మానవులిద్దరూ మన ప్రయత్నం లేకుండానే ఈ ప్రదేశానికి వచ్చి చేరారు. వాళ్ళు ఎవరో ఎక్కడి నుండి వచ్చారో ఆ వివరాలన్నీ తెలుసుకోకుండా మహాభూతానికి వాళ్లను బలి చేయటం ప్రమాదం, తెలిసిందా అన్నది చేతిలో ఉన్న శూలాన్ని ఝుళిపిస్తూ. హా, తెలిసింది మహాశక్తి, తెలిసింది అన్నారు అక్కడ ఉన్న భృత్యులందరూ ఏకకంఠంగా.
పూజారిని అందరికేసి ఓసారి పరీక్షగా చూసి, ఇప్పుడు చెప్పేది జాగ్రత్తగా వినండి సుంఠల్లారా. ఆ మానవులిద్దరికీ ఎలాంటి హాని కలిగించకుండా పట్టుకుని నా దగ్గరకు తీసుకుని రావాలి. సూర్యోదయం అయ్యింది. వాళ్ళు ఈ శిథిల భవనాల్లో ఎక్కడ ఏమన్నది చూసేటందుకు బయలుదేరతారు. మీలో కొందరు రహస్యంగా వాళ్లను అనుసరించి వాళ్ళు ఏం మాట్లాడుకుంటారో వినండి. సూర్యుడు నడినెత్తి మీదకు వచ్చినప్పటి శుభముహూర్త సమయంలో వాళ్లను నా దగ్గరకు తీసుకుని రండి. ఈ లోపల వాళ్లను స్వేచ్ఛగా తిరగనివ్వండి అన్నది. చిత్తం మహాశక్తి చిత్తం అంటూ నలుగురు పూజారిని భృత్యులు, మాంత్రికుడు, అతడి జడలభూతం పూజారినికి నమస్కరించి మంటపం నుండి బయటకు వచ్చారు. గురో, వెనక నుండి పోయి మీద పడి ఆ మానవులిద్దరినీ విరుచుకు తింటాను. వాళ్ళ కారణంగా మహాశక్తి పూజారిని వల్ల నేను చాలా మాటలు పడ్డాను అన్నది జడలభూతం. నేను అంతకన్నా ఎక్కువ అవమానం పాలయ్యాను అంటూ మాంత్రికుడు ఒక పొట్టి కత్తిని బలంగా గుప్పెట బిగించి పట్టుకుని, అదిగో వాళ్ళు సొరంగ ద్వారం ముందు కూర్చుని ఉన్నారు. మనం ఆ ఇద్దరిని హతం చేసి అరణ్యంలోకి పారిపోదాం, పద అంటూ చిరుత పులిలాగా వంగి పొంచి పొంచి నడుస్తూ ఖడ్గజేవదత్తులకేసి బయలుదేరాడు. ఇంకా ఉంది. స్వస్తి.